హాయ్ అండి, నమస్తే. Welcome to my new vlog. So పొద్దున పొద్దున్నే ఏంటి బఫెలోస్ దర్శనం అనుకుంటున్నారా? కౌశిక్ బాబుని స్కూల్లో డ్రాప్ చేసి ఇంటికి వెళ్తూ వెళ్తూ ఫిష్ కొనుక్కోవాలనుకున్నామండి. దారిలో కనిపించాయి అనమాట. నేను రెగ్యులర్గా వెళ్ళే ఫిష్ స్టోర్ అనమాట. ఇక్కడ చాలా ఎక్కువ వెయిట్ ఉన్న ఫిషెస్ దొరుకుతాయండి. ఎందుకంటే ముళ్ళంటే మహాభయం మనకి.
Eight K G fish.
Hey, wow.
ఒకసారి ఫోటో తీసుకోవచ్చా?
యా, తీసుకోవచ్చు.
One second.
And he is the owner of the stall, Sridhar. Sridhar.
Me photo పెట్టచ్చా అండి?
Mallesham.
తీసుకోండి. యుఎస్ఏ యుఎస్ఏలో పెట్టాడు, యుఎస్ఏ పంపించేసేయండి.
పెద్ద సైజు ఉన్న చేప ఇవ్వండి అన్న అని అడిగితే ఏకంగా ఎనిమిది కిలోల చేపను తీసి చూపించాడు బాబు. అంత తినాలంటే మూడు రోజులు పడుతుంది, కొంచెం చిన్నది చూపించమని అడిగా అనమాట. సరే, ఈలోపు మన చేప వెతికేలోపు పక్కన ఒక లుక్ వేద్దామండి. ఎవరికో కానీ మంచిగా స్కిన్ అవుట్ చేసి క్లీన్ చేస్తున్నాడు. అమ్మయ్య, మూడున్నర కిలోల చేప అయితే దొరికింది.
ఓ, భయం వేస్తుందా? ఏ no, you can go have a look. నువ్వు వెళ్ళక్క, నీకు ఇష్టంగా.
మా పెద్దక్కకి ఫుల్ ఎగ్జైట్మెంట్ అనమాట. చేపలు క్లీన్ చేసి కట్ చేస్తుంటే అలా చూస్తూ నుంచుండిపోయింది. ఫైనల్గా అందరం ఇంటికి వచ్చేసామండి. మా అమ్మ పెద్ద సర్ప్రైజ్ ఇచ్చింది. చిన్న మట్టి కుండలో చక్కగా చిక్కటి పాలు కాస్తూ కనిపించింది వంటింట్లో. ఏంటమ్మా అంటే మీకోసం పెరుగు అని అనింది అనమాట. So nice. సరే, పక్కన ప్యారలల్గా చూసుకోండి, చేపల కూర ఉడుకుతుంది. సో అదే నవ్వుకుంటున్నాం అనమాట. ఇప్పటిదాకేమో దేవుడి రూమ్లో దండం పెట్టుకున్నాం పూజ చేసుకుని, ఇంకా నెక్స్ట్ ఇది.
ర్యాండమ్ గా పూజ చూపించి తర్వాత ఫిష్ పులుసు.
మరి వెంటనే ఫిష్ ఫిష్ పులుసు.
ప్లీజ్ అండి, మేము ఇలాగే ఉంటాం, ఎవరు జడ్జి చేయొద్దు దీన్ని.
ఇది బిర్యానీ ఎవరు తింటారు?
తిప్పాలా?
పింక్ అక్క చేయక్క, ఏం చేస్తున్నావు చెయ్యి.
ఏం ఏం చేయాలి?
టేస్ట్ చేస్తాను.
టేస్ట్ చేస్తాను. ఓకే.
త్రిష, నీకు బిర్యానీ ఉంది.
సూపర్ అండి.
Nice nice, super. Mummy కలర్ బాగుంది, రంగు రుచి వాసనలు మూడు బాగున్నాయి.
చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. నీ టేస్ట్ వచ్చింది.
మా దోసపాటు టేస్ట్ అండి.
యా యా
అదిరిపోయింది, క్రేజీ, లవ్లీ.
శుభ్రంగా చేపల పులుసుతో ఫుడ్ ఫుల్గా లాగిచ్చేసామండి. సరే, సాయంత్రం ఒక కజిన్స్ గ్యాదరింగ్ పార్టీ ఉంది. ఒక మంచి పాష్ ప్లేస్కి అయితే వెళ్తున్నాము. మరి అంత మంచి ప్లేస్కి వెళ్ళేటప్పుడు పాష్గా బట్టలు కూడా కొనుక్కోవాలి కదా. అందరం పొలోమని వెస్ట్ సైడ్ ఏస్ట్రో నగర్ షాప్కి అయితే వెళ్ళిపోయాము. సూపర్గా ఉంది కలెక్షన్. అంతేకాదండి, we are very lucky today, ఎందుకంటే సేల్ స్టార్ట్ అయిన మొదటి రోజు. చాలా అంటే చాలా unique collection. Kurtis, long frocks, western, Indo western, ఆఖరికి శాండిల్స్, చెప్పులు, ఫ్లాట్స్, మేకప్ స్టఫ్, అలాగే జ్యువెలరీతో సహా అద్భుతంగా ఉంది కలెక్షన్ అంతా కూడా. నాతో పాటు మీరు కూడా ర్యాండమ్గా చూసేస్తూ ఉండండి. కింద గ్రౌండ్ ఫ్లోర్ అయితే ప్యూర్గా వెస్ట్రన్ ఉంటుంది. అలా మేమైతే ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చాము. ఇక్కడ ఎథ్నిక్ అలాగే ఇండో వెస్ట్రన్ కలెక్షన్ ఉంది. సూపర్గా ఉంది అంతే.
చేతిలో కుప్పలు కుప్పలు బట్టలు వేసుకుని వెయిట్ చేస్తున్నామండి. ట్రయల్ రూమ్స్ బయట అసలు ఎంతెంత లైన్స్ అంటే మొత్తం ఆ కింద అయితే మేము కిందకి వెళ్ళాము, ఇక్కడ రష్ ఎక్కువ ఉందని. ఇక్కడైతే <laughs> ఇక్కడ కొంచెం లోపలికి ఉన్నారు. కింద అయితే అసలు కంప్లీట్ ఇలా బయట దాకా ఏదో బస్ స్టాండ్ అండ్ రైల్వే స్టేషన్స్లో క్యూస్ ఉంటాయి చూడండి, అంత ఉన్నారు. Excellent collections in west side. Please ఒక్కసారి వెళ్ళండి షూర్గా. అంతా కూడా ఇదిగో చూడండి ప్రైజింగ్ నైన్ నైంటీ నైన్ది సెవెన్ నైంటీ నైన్ పెట్టారు. అలాగే ఫోర్టీన్ నైంటీ నైన్ది నైన్ నైంటీ నైన్. సో అలా చాలా రీజనబుల్గా చాలా వండర్ఫుల్గా ఉంది కలెక్షన్ అయితే. చూసారండి ఎన్ని ఏరుకుందో మా పెద్దక్క. అసలు వచ్చిందేమో ఎర్ర చీరకి, మా చిన్నక్కకి ఒక రెడ్ కలర్ శారీ కావాలి అని అడుగుతోంది. సో అది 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 మర్చిపోయాం టోటల్గా. ఇదిగోండి నా చేతిలో ఇంత పెద్ద కుప్ప మా త్రిషకి. అక్కడ వాళ్ళేమో జ్యువెలరీ ఏరుకుంటున్నారు హడావుడిగా. ఒకసారి మనం కూడా ఇలా లుక్ వేద్దాం. ఇక్కడ క్రిషమ్మకి లక్క గాజులు అంటే చాలా ఇష్టం అండి. కొంచెం లావుగా ప్లాస్టిక్లో ఉంటాయి చూడడానికి, కానీ అవి లాక్ బ్యాంగిల్స్ అని కూడా అంటారు హిందీలో. సో బ్రౌన్, మెహందీ గ్రీన్ అలా రకరకాల మంచి కలర్స్లో కలెక్షన్ అయితే ఉంటుంది.
I'm, I'm shopping so much.
ఇక్కడ మెనిక్వీన్కి ఒక డ్రెస్ వేసి పెట్టారండి. ఎంత క్రేజీగా ఉందో, భలే ఉంది, వెరీ నైస్. ఇంకా ఈ టేబుల్స్ మీద six ninety nine kurtis, quality and colours specially ఇలా తక్కువ ప్రైజింగ్ అండ్ డిస్కౌంట్స్ ఉన్నప్పుడు అండి. ఒకటి నేను గమనించింది ఏంటంటే ఆ లైట్ కలర్స్ పెడతారు ట్రాన్స్పరెంట్గా, లోపల మళ్ళీ స్లిట్ వేసుకుని వేసుకోవాలి. బట్ ఇవాళ నేను చూసింది ఏంటంటే అన్ని డార్క్ షేడ్స్ ఉన్నాయి చక్కగా. ఇదిగోండి ఇలా మరూన్, వెరీ నైస్ కలెక్షన్ చాలా ఎక్కువ ఉంది. అంటే first day of the sale కాబట్టి చాలా ఉంది కలెక్షన్ అని నేను అనుకుంటున్నాను. సో నా వీడియో చూడంగానే తొందరగా వచ్చిన వాళ్ళకి మేబీ దొరకచ్చు కొన్ని. ఇంతకీ నాకు గుర్తులేదండి స్టోర్ పేరు చెప్పానో లేదో, west side Astro Nagar. So mostly నా వ్లాగ్స్ అన్నీ కూడా ఏస్ట్రో నగర్కి సంబంధించిన అవి ఉంటాయి, దగ్గర కాబట్టి నాకు. సో ఇదైతే వెస్ట్ సైడ్ అండి. First day of the sale అని చెప్పి మెసేజ్ వచ్చింది మా పాపకి. సో ఇంకా కజిన్స్ కూడా యూఎస్ నుంచి వచ్చారు కదా, ఇంకా వాళ్ళు కూడా ఒక లుక్ వేద్దామంటే వచ్చాము. The very happy, చాలా బాగుంది కలెక్షన్ అండ్ వెరీ నైస్. అసలు ఇది చూడండి, ఇదైతే ఎంత ముద్దుగా ఉందో, క్యూట్గా ఉంది. అప్పుడే టీనేజ్కి వచ్చిన పిల్లలకైతే అదుర్స్.
పైన ఒక బ్రాండ్ ఉంది ఏంటి, అప్సానా అప్సానా
లిటరలీ ఒక్క డ్రెస్ కోసం వచ్చి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పెద్ద మూట పట్టుకున్నామండి. ఒక్కొక్కళ్ళ చేతిలో ఒక్కొక్క మూట ఉంది చూసారా. నిజంగా చెప్తున్నాను, ఖచ్చితంగా మీరు వచ్చిన చక్కగా ఇప్పుడు ఇంతకీ ఎంత అయింది అనుకుంటున్నారు? ఆహా, బిల్స్ రివీల్ చేయదలుచుకోలేదు, మీరు వచ్చి ఎక్స్పీరియన్స్ అయ్యి కొనుక్కోండి. చాలా బాగుంది కలెక్షన్.
ఇద్దరం కలిపి ఒకరి దగ్గరే కొంటున్నాం తెలియదు.
మరి అంతలా షాపింగ్ చేసినప్పుడు బాగా గొంతెండిపోయి తెగ దాహం వేస్తుంది అందరికీ. ఏది పడితే అది తాగడం ఎందుకని మా ఏరియాలో మాత్రమే ఉన్న కేన్ ఎక్స్ప్రెస్కి అయితే వచ్చామండి. ఎక్స్క్లూజివ్లీ ఏస్ట్రో నగర్లో మాత్రమే ఉంది. చాలా అంటే చాలా బాగుంటుంది షుగర్ కేన్ జ్యూస్ ఇక్కడ. ఇక్కడున్న ప్రత్యేకత ఏంటంటే షుగర్ కేన్లో మోసంబి, వాటర్ మెలన్, పైనాపిల్, గ్రేప్ అలా మనం ఏది అడిగితే అది ఫ్రూట్ మిక్స్ చేసి డిఫరెంట్ ఫ్లేవర్స్లో అయితే ఇస్తారు. ఒకసారి మీరు కూడా ఆ మెన్యూ కార్డ్ చూడొచ్చు. అండ్ ఇదిగోండి, మేమైతే రకరకాల ఫ్లేవర్స్లో ఆర్డర్స్ ఇచ్చి కూర్చున్నాము. ఒకటి కాదండి, ఒక్కొక్కళ్ళం రెండు రెండు మూడు మూడు లాగిచ్చేసాం. అంత దాహంగా ఉంది, సూపర్గా ఉంది రిఫ్రెషింగ్గా జ్యూస్ అయితే. ఎన్ని లేటెస్ట్ ఫ్లేవర్స్ వచ్చినా కూడా మన దేశీ క్లాసిక్ షుగర్ కేన్ టేస్ట్ అయితే యూనిక్గా ఉంటుంది. అందుకని నేనైతే ఎప్పుడు కూడా ప్లెయిన్ జ్యూసే ఆర్డర్ ఇస్తానండి. చెక్క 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 తాగేసాము. దీని తర్వాత పైన ఎయిర్టెల్ స్టోర్లో చిన్న పని ఉంటే పైకి వెళ్ళాం. లాస్ట్ టైం ఇండియా విజిట్లో పెద్దక్క చిన్నక్క ఇద్దరు కూడా ఎయిర్టెల్ లోకల్ సిమ్స్ కొనుక్కున్నారండి. పాపం ఏమైందో పెద్దక్కది యాక్టివేట్ అవ్వలేదు ఈ ట్రిప్లో. సో ఏదో ఇష్యూ ఉందని చెప్పేసి వెళ్ళి దాని గురించి మాట్లాడుతుందన్నమాట. And finally old is gold లాగా అందరం కలిసి అనుటెక్స్కి అయితే వెళ్ళాము. రెడ్ కలర్ శారీ ఒకటి కావాలండి చిన్నక్కకి. వెళ్తూ వెళ్తూ కార్నర్లో కోయంబత్తూర్ కాఫీ మమ్మల్ని ఆపేసింది. అక్కడికి వెళ్ళి మాకు నచ్చిన చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకుని క్రీమ్ బన్స్ అయితే కొనుక్కున్నాం. మధ్యాహ్నం టీతో పాటు ఎంజాయ్ చేస్తాం. ఇంకేముంది, లోపలికి వెళ్ళిపోయాము. అబ్బా, ఎంత అందమైన దర్శనం అంటే. శ్రావణ మాసం అంతా షాపింగ్ చేయడం నాకు భలే ఇష్టం. ఎందుకంటే ఇదిగోండి ఇలా అందమైన బుజ్జి బుజ్జి అమ్మవార్లు కనిపిస్తూ ఉంటారు ఏ స్టోర్కి వెళ్ళినా. చూసే కొద్దీ చూడాలనిపిస్తూ ఉంది అలాగా. అండ్ ఫైనలీ లక్కీగా గ్రౌండ్ ఫ్లోర్లోనే అన్ని కలర్స్లో ప్లెయిన్ శారీస్ అయితే దొరికాయి. బట్ అన్ఫార్చునేట్లీ మాకు కావాల్సిన రెడ్ కలర్ అయితే లేదు. ఉన్నాయి ఉండడానికి, బట్ మాకు ఒక పర్టికులర్ రెడ్ కావాలని వెళ్ళామండి, అదైతే లేదు. సో ఇంకా ఇటుపక్కకు ఒక లుక్ వేసుకున్నాను. Left side oh my god, blouses collections అయితే అద్దరిపోయింది, ఆసమ్ నిజంగా. ఆ బెలూన్ స్లీవ్స్ అని, పఫ్ స్లీవ్స్ అని రకరకాలు. మనకైతే టైలర్ దగ్గరికి వెళ్ళి చెప్పడానికి ఐడియాస్ అన్నీ కూడా వచ్చేస్తాయి అలా ఒకసారి వాటిల్ని చూస్తే. ఇంకా ఆ తర్వాత ఇటుపక్క చూసానండి, కేజీ సేల్ అంట, ఏడు వందల రూపాయలు కేజీ చీరలు. కేజీకి ఎన్ని వస్తాయమ్మా అంటే మూడు వస్తాయి మేడం అని అన్నారు. అంత రీజనబుల్, అంత చీప్. యాక్చువల్గా మన ఇంట్లో మనకి పనిచేసే మెయిడ్స్ కానీ మన చుట్టుపక్కల కొంచెము బట్టలు పెడితే హ్యాపీ ఫీల్ అయ్యే వాళ్ళకి ఖచ్చితంగా ఈ టైంలో కొన్ని ఇవ్వచ్చు అని అనిపించిందండి నాకు పర్సనల్గా. అండ్ ఆఫ్టర్ that ఇదిగోండి రకరకాల హ్యాండ్ బ్యాగ్ కలెక్షన్స్ అసలు ఎంత బాగున్నాయి అంటే కలంకారీ డిజైన్స్ తోటి పెద్ద పెద్ద హ్యాండ్ బ్యాగ్స్.
ఇక్కడ ఇవి షేర్వానీస్ అండి. అనుటెక్స్లో షేర్వానీ కలెక్షన్ చాలా బాగుంది. లైక్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత కలెక్షన్ ఉంటుందని. Wonderful lot of colours and ఈ డిజైన్స్ ఇవి చాలా చాలా అంటే చాలా బాగున్నాయి. నేనైతే ఇమ్మీడియట్గా కౌశిక్ని తీసుకుని వద్దాం అనుకుంటున్నాను. ఇది స్కై బ్లూ అయితే అల్టిమేట్గా ఉంది. అండ్ ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి మళ్ళీ. You can definitely try, ఒకసారి ఖచ్చితంగా రావచ్చు.
అంటే ఏమైనా తీద్దామా?
కౌశిక్ వచ్చి తీస్తాడు వాడు.
ఒక క్రిషాతో పాటు I will get him.
ఓ వాడు ఓ వాడు పిక్ చేసుకుంటాడా? ఓకే. ఇది ఇదేంటి? థర్టీ.
అక్క వాళ్ళు ఆహ్, అన్నయ్య వాళ్ళకి, పిల్లలకి అందరికీ కలిపి కొనేసారండి ఫుల్ బల్క్‌లో. అయితే రెచ్చిపోయి కిందకి తీసుకెళ్తున్నాం మేము అని వాటి మీద చెయ్యేసాము. ఆయన చాలా సీరియస్‌గా, మేడం దయచేసి చేయి తీస్తారా? నేను తీసుకొస్తాను అంటున్నారు. ఎవరి రూల్స్ వాళ్ళవి. కామ్‌గా మీకెందుకక్క శ్రమ, హ్యాపీగా నడుచుకుంటూ వెళ్ళిపోదాం పదండి అంటున్నాను. ఇంకా ఏదో లాస్ట్ మినిట్ టాక్స్ జరుగుతున్నాయండి. బిల్లింగ్ అవుతుందండి. ఇంకా పెద్దక్క, చిన్నక్క చాలా కుర్తీ సెట్స్ అయితే కొన్నారు. They like it very much అంట. సో ఫ్యాబ్రిక్ కానీ మెటీరియల్ సాఫ్ట్‌గా ఉంది అండ్ క్వాలిటీ వైజ్ చాలా బాగుంది. సో నేనైతే బయటకు వచ్చేసి కార్ తీసి రెడీగా ఉంచానండి. ఎందుకంటే వ్యాలెట్లో ఉంది కారు, మళ్ళీ ఇక్కడ వెయిటింగ్ ఎందుకు. Already it's been like long లా చాలాసేపు అయింది వచ్చి, త్రీ త్రీ థర్టీ అవుతుంది. ఇంటి నుండి అమ్మ ఫోన్ చేస్తున్నారు లంచ్ టైం అయిందని. సో ఇంక ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోవడమే. ఆల్రెడీ మార్నింగ్ నుండి చాలా కంటెంట్ చూపించానండి. సో ఇంతటితో ఆఫ్టర్నూన్కే వ్లాగ్ ముగించాల్సి వస్తుంది. అండ్ ఈవినింగ్ మా కజిన్స్ గ్యాదరింగ్ ఉంది, అది సెపరేట్ పార్ట్ కింద డిఫరెంట్ వ్లాగ్లో పెడతాను, తప్పకుండా చూడండి. అండ్ ఆఫ్టర్ that నా వ్లాగ్స్ ఎవ్రీడే వస్తున్నాయి కాబట్టి ఫాలో అయ్యే వాళ్ళందరికీ చెప్తున్నానండి, నచ్చితే ప్లీజ్ ఒక్క లైక్ చేయండి. అలాగే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, చేసుకోకుండా చూస్తున్న వాళ్ళకి చెప్తున్నాను. అంతేకాదండి మీ ఫ్రెండ్స్ అండ్ కజిన్స్కి షేర్ చేయండి. Thank you, thank you for watching. Bye.